సో త్రిమూర్తులు గారు, మీరు ఇండోర్ ప్లాంట్స్ చాలా రకాలైతే చూపించారు నాకు. సో ఇండోర్ ప్లాంట్స్ నచ్చిన వాళ్ళకి ఆ వీడియో డెడికేటెడ్గా వదిలేద్దాము. ఇవాళ మనం ఇప్పుడు వచ్చేసి ఫ్లవరింగ్ ప్లాంట్స్, ఫ్రూట్ ప్లాంట్స్ చూపించండి. ఎందుకంటే నేను అసలు నర్సరీ చూసి చూసి ఫ్లవరింగ్ ప్లాంట్స్ కోసం లోపలికి వచ్చాను. అన్ని రకాలు ఉన్నాయి అన్నమాట. సో ఫ్లవరింగ్ ప్లాంట్స్ అయితే ఎక్స్ప్లోర్ చేద్దాము. మీ చేతిలో పట్టుకుంది ఏంటండి?
ఇది పారిజాతం సార్. ఇది
ఓకే, ఫ్లవరింగ్ ఎందుకు కొంచెం పెద్దగా ఉన్నాయి?
ఇది పారిజాతంలో మినీ వెరైటీ, కొత్త వెరైటీ సార్, న్యూ వెరైటీ అండి.
ఓకే.
ఇది ఇదివరకు కిందన వేసుకుంటేనే వీలయ్యేది సార్. అది పాటెడ్ ప్లాంట్ కింద ఉండేది కాదు. అందులో స్ట్రెంత్ సరిపోతుంది సార్ పాట్లో వేసుకోవడానికి ఆర్డినరీ వెరైటీకి.
సో ఇప్పుడు
ఇది న్యూ వెరైటీ సార్, ఇది డ్వార్ఫ్ వెరైటీ.
అవును, టెర్రస్ గార్డెన్ లో కూడా పెంచుకోవచ్చు.
టెర్రస్ గార్డెనింగ్ చాలా బాగుంటుంది సార్ అది.
ఓకే, మా సబ్స్క్రైబర్స్ ఎక్కువ మంది టెర్రస్ గార్డెనింగ్ చేస్తూ ఉంటారు.
ఈ బాల్కనీలో పెట్టుకోవడానికి కూడా ఎండ తగిలే దగ్గర చూసుకో. Okay sir, okay.
So and అలాగే ఇప్పుడు మన సమ్మర్ వచ్చేసింది కాబట్టి మాకు హెల్ప్ఫుల్ అయ్యే ప్లాంట్స్ అన్ని కూడా చూపించండి.
ఇది ఎప్పుడు ఉంటుంది సార్ ఫ్లవరింగ్ కూడా, ఇది కంటిన్యూస్ వస్తుంది సార్. ఇది డ్వార్ఫ్ వెరైటీ పారిజాతం చాలా బాగుంటుంది.
ఓకే.
పాటెడ్ వెరైటీ సార్, బుషీగా తయారవుతుందండి.
ఓకే,
ఈ బాల్కనీలో పెట్టుకునే వాళ్ళకి వాళ్ళకి చాలా బాగుంటుంది సార్ ఇది.
కొంచెం పెద్ద పాటలు పెట్టేసుకోవచ్చు కదా.
మినిమం ట్వెల్వ్ ఇంచ్ పాటలు అయితే చాలా బాగుంటుంది సార్.
అంటే బుషి వెరైటీ అంటే పొడవు పెరగదా ఇది?
హైట్ పెరుగుతుంది సార్, స్లోగా పెరుగుతుంది. పైన ట్రిమ్ చేసుకుంటే సార్ సుతలు చక్క బుషీగా తయారవుతుంది సార్ అది.
ఓకే ఓకే. పక్కది ఏంటంటే బోగన్ విల్లేనా?
బోగనవిల్లోనో వెరైటీ సార్ ఇది, మినీ వెరైటీ సార్ ఇది.
ఓ, డిఫరెంట్ కలర్ ఉంది అసలు.
ముద్ద వస్తుంది సార్ ఇది.
ఆహా, చాలా బాగుంది. సో ఇప్పుడు మనం ఫిబ్రవరిలో మాట్లాడుతున్నాము అండ్ చామంతులు మళ్ళీ కొత్త స్టాక్ వచ్చాయి. అసలు ఏంటి ఇవి వస్తాయా? ఉంటాయండి?
సీజనల్ వెరైటీ సార్ చామంతులు.
అవును.
ఆర్డినరీ వెరైటీస్ అయితే ఉంటాయి, బట్ ఇప్పుడు ఎవరో కూడా చామంతుల్ని సంవత్సరం అంతా పెంచాలి అని ఎవరు అనుకుంటలేదు సార్, చాలా తక్కువ అండి. కొంతమంది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పెంచుతారు మదర్ల కోసం నెక్స్ట్ ఇయర్ కూడా డెవలప్ చేసుకునేలాగా.
ఓకే, అవును, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి.
ఇది ఏంటంటే సార్ ఇది
ఇది నేను తీసుకెళ్ళాను కదండి లాస్ట్ టైము,
ఇవి మీరు లాస్ట్ టైం తీసుకెళ్ళారు సార్. ఇది డబల్ షేడ్ వస్తుంది, సింగిల్ పెన్.
అది కూడా డబుల్ షేడ్ అటు పక్క.
అవును సార్.
సో ఇప్పుడు పాట్స్లో ఉన్నాయా ఇవేనండి ప్యాకెట్స్?
ఇది ప్యాకెట్ సార్, పాటలు కూడా ఉన్నాయి సార్. అవి త్రీ సైజెస్లో ఉన్నాయి సార్.
ఓకే,
అవి పోస్తాయి సార్.
ఇదైతే పూస్తాయి కదా ఇప్పుడు.
ఇది ఈ వన్ అండ్ హాఫ్ మంత్ చక్కగా పోస్తాయి సార్. అది ఎప్పుడు తీసుకున్నా వన్ అండ్ హాఫ్ మంత్ పోస్తాయి సార్.
ఓకే,
అది ఫ్రెష్గా ఇలా మొగ్గలతోని పువ్వులతో ఎప్పుడు తీసుకున్నా వన్ అండ్ హాఫ్ మంత్ అందంగా ఉంటాయి సార్.
<laughs> ఇలా ఉంచేసుకుంటే ఒక వన్ అండ్ హాఫ్ మంత్ ఫుల్గా ఫ్లో బ్లూమ్స్ అయితే వస్తాయి అన్నమాట.
ఫ్లవరింగ్ ఉంటుంది, ఫ్లవరింగ్ వస్తుంది సార్.
ఓకే, ఇదేంటండి వీటి పేరు?
ఇది శ్రీలంక మళ్ళీ అంటారు సార్. ఇది ఆ స్మెల్ ఉండదు సార్ ఇది.
స్మెల్ ఉంటుందా? ఓకే.
కాకపోతే దీని స్పెషల్ ఏంటంటే సార్, ఎంత చిన్న పాటలు వేసినా సరే three hundred sixty five days పోస్తా పోస్తూనే ఉంటుందండి.
ఓ, ఎప్పుడు వస్తాయి ఇవి?
త్రోట్ ఇయర్ త్రోట్ ఇయర్ పోస్తుందండి.
ఏవో కొంచెం నిమ్మ పువ్వుల్లాగా ఉన్నాయి,
ఇదేంటంటే ఇది ఇంకో స్పెషల్ ఏంటంటే త్రీ త్రీ డేస్ వరకు ఫ్లవరింగ్ ఉంటుంది సార్. ఇది త్రీ ఫోర్ డేస్ వరకు చెట్టు ఉంటుంది ఫ్లవరింగ్ అండి.
అలా చెట్టుకు వదిలేస్తే.
అవును సార్, అలా అలా వదిలేస్తే.
ఓకే,
మిగతా వెరైటీస్ ఇప్పుడు నందివర్ధన అవి ఏ రోజు ఆ రోజు రాలిపోతూ ఉంటుందండి, వన్ డే ఉంటుందండి.
అవును.
ఈ త్రీ ఫోర్ డేస్ వరకు ఉంటుందండి ఫ్లవరింగ్.
ఓకే
తర్వాత నందివర్ధన అది బాగా పెద్ద కుండీల్లో కానీ కిందన కానీ వేసుకోవాలి సార్ అవి. ఈ దీని స్పెషల్ ఏంటంటే ఎంత చిన్న పాటలు వేసుకున్నా సరే పోస్తుందండి.
ఓకే, మళ్ళీ
గుండు మల్లి అంటారు సార్, ఇది మార్కెట్ వెరైటీ అండి.
ఓకే.
రెగ్యులర్గా మనం దండలో కొంటుంటాం సార్ మార్కెట్లో, ఆ వెరైటీ సార్ ఇది.
ఎంత రేంజ్ అండి ప్లాంట్స్ ఇవి?
ఇది ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతాయి సార్. ఇది ఇదైతే వచ్చి పూనా నుంచి వచ్చిందండి. పెద్ద ప్యాకెట్లో పెద్ద దాంట్లో రావడం వల్ల కొంచెం కొమ్మలతో పుషిగా ఉంటుంది సార్ ఇది.
ఓకే.
బర్డ్స్ తోని.
ఓకే.
ఇది సింగ్ రెండేసి మూడేసి కొమ్మలు వచ్చి ఉంటాయి సార్ ఇవి.
రావడం కూడా రెండేసి కొమ్మలు వచ్చాయి.
ఇదైతే హండ్రెడ్ రూపీస్ పడుతుందండి పెద్దవి.
ఓకే.
చిన్నట్లు కూడా ఫిఫ్టీ రూపీస్లో కూడా ఉంటాయి సార్ ఇవి. సేమ్ వెరైటీ డైరెక్ట్గా వేసేసుకోవచ్చు సార్ ఇది.
ఫిఫ్టీ ఇంకా వేసేసుకోవచ్చు డైరెక్ట్. ఓకే.
ఇప్పుడు ఈ సీజన్ సార్ ఇది, ఈ ఫిబ్రవరి నుంచి ఇదే సీజన్ సార్ ఇది.
అవును. అవును.
మళ్ళీ ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఇదంతా బాగా పోస్తుంది, వేసేసుకోవచ్చు సార్ ఇది.
<laughs> కొంటారు. ఇప్పుడు తీసుకెళ్ళి వేసేసుకోవచ్చు వెంటనే. ఇవి కూడా ఇప్పుడు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వచ్చే ఫ్లవర్సే కదా?
సూపర్ సూపర్ పెంటస్ అంటారు సార్ ఇది. ఎప్పుడు పోస్తుంది సార్? రెగ్యులర్గా పోస్తుంది అన్న.
సూపర్ పెంటాస్.
ఎప్పుడు పోస్తుంది సార్ ఇది?
మేము ఒక గార్డెన్ కవర్ చేయడానికి వెళ్ళినప్పుడు తీసుకున్నాం అనమాట ఈ plant, Gift ఇచ్చారు.
Okay sir, okay okay.
బట్ రెగ్యులర్గా ఇయర్ అంతా కూడా వస్తాయి.
ఇయర్ అంతా పోస్తుంది సార్.
అంటే మేడ మీద ఫ్లవర్స్ అలా రెగ్యులర్గా కనిపించాలి అంటే ఇలాంటి చూస్ చేసుకోవచ్చు. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి కదా మనకి.
అవును ఇది చాలా టెన్ కలర్స్ వరకు వస్తాయి సార్ ఇందులో. ఇప్పుడు మన దగ్గర అయితే ఫోర్ వెరైటీస్ వరకు ఉన్నాయి.
సూపర్ పెంటాస్ వీటి పేరు. ఓకే, సూపర్ పెంటాస్ అండి.
సూపర్ పెంటస్ అంటారు సార్. ఇందులో ఆర్డినరీ వెరైటీ కూడా ఉంటుందండి.
ఓకే
ఆర్డినరీ వెరైటీ ఏంటంటే పొడవుగా వచ్చేస్తుంది సార్ అది.
ఓకే,
ఈ డ్వార్ఫ్ వెరైటీ బుషిగా తయారవుతుంది.
నైస్ నైస్. ఇవేంటండి ఇవి కూడా మామూలుగా డెకరేషన్ పర్పస్?
ఇది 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 కూఫియా అంటారండి.
పూపియా.
బుషిగా తయారవుతుంది సార్ ఇది.
ఓకే,
ఇది ఏంటంటే వాటర్ ఎక్కువ తీసుకుంటుంది సార్ ఇది.
వాటర్ ఎక్కువ తీసుకుంటుంది.
ఎప్పుడు three hundred six five days flowering ఉంటుందండి.
ఓ ఇలాగే
ఆ బార్డర్కి యూజ్ చేయొచ్చండి, హ్యాంగింగ్లో వేసుకోవచ్చు వేసుకోవచ్చు అండి, వేసుకోవచ్చు సార్.
హ్యాంగింగ్లో కూడా వేసుకోవచ్చు. ఇవి కూడా హ్యాంగింగ్లో వేసుకోవచ్చు.
హ్యాంగింగ్ వెరైటీ సార్ ఇది.
ఇప్పుడు మాస్ రోజెస్.
ఇది ప్రౌచలేక అంటారండి, గడ్డి గులాబీ అంటాం కదండి, ఆ వెరైటీ.
అవును, పోర్చలేక. సో ఇప్పుడైతే మొత్తం సమ్మర్లో ఫుల్ బ్లూమ్స్ వస్తాయి.
సమ్మర్లో ఇదే సీజన్ సార్, ఎప్పుడు ఉంటాయి సార్.
ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయి ఇప్పుడు మీ దగ్గర?
మన దగ్గర అయితే ఫైవ్ కలర్స్ ఉన్నాయి సార్ ఇందులో.
ఓకే, వీటిలో ఫైవ్ ఫైవ్ కలర్స్.
ఫైవ్ కలర్స్ ఉన్నాయి.
ఒక్కొక్క పార్ట్లో సింగిల్ కలర్ అండి లేకపోతే single Single colour?
Single colour sir, single colour. మనం మనం దగ్గర మనం చేసుకోవచ్చు సార్. అలాగా కటింగ్ పెట్టుకొని మల్టీ కలర్స్ కింద పెట్టుకోవచ్చు సార్.
అవును, ఒక నాలుగైదు మొక్కలు తీసుకొని మల్టీ కలర్స్ కింద చేసుకోవచ్చు. నైస్. అండ్ ఇప్పుడు సమ్మర్లో ఫుల్గా ఫ్లవర్స్ వచ్చేవి కనకాంబరం రకం. ఇది నార్మల్ కనకాంబరం కదండి?
ఇది హైబ్రిడ్ సార్ ఇది.
హైబ్రిడ్.
ఇదంతా హైబ్రిడ్ వెరైటీ సార్ ఇది.
ఓకే, వీటి పేరేవో అంటారా? ఇంకేమైనా పేర్లు ఉంటాయి వీటికి?
కనకాంబరమే సార్ ఇది, కనకాంబరమే సార్.
ఓన్లీ కనకాంబరం.
కనకాంబరం.
ఇందులో ఇది ఒక కలర్.
ఇది ఎల్లో సార్ ఇది. ఇది ఆరెంజ్ అండి.
ఓకే,
ఇందులో కొత్త వెరైటీ ఒకటి వచ్చిందండి, రెడ్ ఒకటి వచ్చిందండి.
రెడ్డా?
రెడ్ కలర్ వచ్చిందండి, డార్క్ న్యూ వెరైటీ అండి.
చూపించండి. రెడ్ కలర్ కనకాంబరం. ఇది చూడడం నేను కూడా ఫస్ట్ టైం.
రెడ్ కలర్
ఓ
మ్యాక్సిమం కలెక్షన్ ఉంటుంది సార్ అది.
ఆహా, ఇవి కూడా ఇప్పుడు వచ్చేస్తాయి కదా సమ్మర్.
ఎప్పుడు పోస్తుంది సమ్మర్లో ఇంకా బాగా పోస్తుంది సార్ అది.
వీటికి సీడ్ ఫామ్ అవుతుందా?
అది లేదు సార్, సీడ్ ఉండదు సార్ అది. అంటే అంటి పెట్టాలండి.
అదే కొన్ని రకాల సీడ్లెస్ ఉంటాయి అన్న.
అవును సార్, ఆర్డినరీ వెరైటీ అయితే సీడ్ వస్తుందండి, Hybrid variety sir.
ఇది కూడా హైబ్రిడ్ ప్లాంట్ అండి. Okay, ఇవి
ఇది పాట్ వెరైటీ సార్ ఇది.
చిన్నగా ఇంతగా పొట్టిగానే ఉంటాయా?
పొట్టిగానే ఉంటుంది, డ్వార్ఫ్ వెరైటీ సార్, హైబ్రిడ్ కదండి. హైబ్రిడ్ ఏదైనా సరే పొట్టిగానే ఉంటాయి సార్.
ఓ నార్మల్గా మనకి ఇది మా బొకేస్లో తయారు చేసినప్పుడు పొడవుగా వస్తాయి కొమ్మలు.
దేశీ వెరైటీ. అవును సార్, అవి అవి గ్లా వేరే డిఫరెంట్ వెరైటీస్ సార్ అవి.
ఓకే,
పాలీ హౌస్లో పెంచుతారండి అవి.
ఇవి ఇప్పుడు తీసుకెళ్ళి ఇలా పెంచుకోవచ్చు,
ఇలా డైరెక్ట్గా రెడీమేడ్గా పెట్టేసుకోవచ్చు సార్, ఇంకా అలాగే పెట్టేసుకోవచ్చు.
పెట్టేసుకోవచ్చు. ఇంకొక one month one and half month flowers వస్తాయి.
One and half month ఉంటాయి సార్ ఫ్లవరింగ్.
ఈ కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది.
బాగుంటుంది సార్ అది, డార్క్ కలర్స్ బాగుంటాయి సార్.
అవును, లేదనుకుంటే నెక్స్ట్ ఇయర్కి జాగ్రత్తగా సేవ్ చేసుకోవాలి మనం మేబీ.
అది అది ఈ సంవత్సరం అంతా పెంచే కంటే దీన్ని ఆ ఫ్లవర్తో దొరికినప్పుడు రెడీమేడ్గా పెట్టుకొని వదిలేయడం బెటర్ సార్ ఇది.
ఇప్పుడు ఈ టైంలో. <laughs>
ఎందుకంటే మనం ఎంత బాగా పెంచినా రైనీ సీజన్లో పాడైపోతాయి సార్. ఇది మెయింటైన్ చేయడం కొంచెం కష్టం.
అవును. అవును. కష్టం. మందారంలో చాలా పెద్ద పువ్వులు వచ్చినాయండి.
ఫ్లవర్ ఫ్లవరింగ్ పెద్దవి వస్తే తర్వాత కలర్ కూడా డిఫరెంట్ వెరైటీస్ అండి.
ఇది ఇంతేనా పొడవు అవుతాయి ఏంటండి?
ఇది స్లోగా పెరుగుతుంది సార్, పెరగటం పెరుగుతుంది, స్లోగా వస్తుంది సార్. ఆర్డినరీ వెరైటీలో పొడవుగా రాదండి.
ఇది కూడా కొంచెం రేర్ కలరే.
Rare colour sir, cream colour అండి.
క్రీమ్ కలర్ లో ఇప్పటివరకు నేను మందార పువ్వులు ఇలాంటి కలర్ చూడలేదు హైబ్రిడ్ లో.
క్రీమ్ కలర్ ఉందండి, ప్లెయిన్ వైట్ ఉందండి, ఈ డార్క్ రెడ్ ఉంది.
ఓకే. ఇది కూడా కొంచెం డిఫరెంట్ గానే ఉంది. ముద్ద
డిఫరెంట్గా ఉంటాయి సార్.
ముద్ద ముద్ద
రకం ఇది.
న్యూ వెరైటీ సార్, ముద్దల్లో న్యూ వెరైటీ అండి. అక్కడ ఫ్లవరింగ్తో ఉంది చూపిస్తాను సార్.
ఆ.
ఇది పింక్ కలర్ ముద్ద, ఇది ఎల్లో కలర్ రేఖ సార్. ఇది గంధం కలర్లో శాండిల్ కలర్లో వస్తుంది.
ఇది యాక్చువల్ గా నాటు రకాల్లో ఉంటాయి కలర్.
అంటే నాటు కాదు సార్, ఇది హైబ్రిడ్ వెరైటీ.
హైబ్రిడ్ వెరైటీలో నేను చూడడం ఫస్ట్ టైం.
ఇప్పుడు ప్యాకెట్లో కూడా తయారు చేసి వస్తున్నాయి సార్. ఇవి చాలా బాగా వస్తాయి సార్.
చాలా బాగుంది. సో ఇందులో కూడా రెండు వచ్చినాయి.
రెండు వచ్చాయి సార్. ఇది పింక్ ముద్ద సార్, ఇది ఇది వచ్చి ఎల్లో రేఖ సార్.
ఓకే, చాలా డిఫరెంట్ గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి.
ఇది
సో ఇది రోజ్మెరీ.
రోజ్మేరీ.
రోజ్మెరీ చాలా మంది ఈ మధ్యన అడుగుతున్నారు యాక్చువల్ గా. సో అందుకనే స్పెషల్ గా చూపిస్తున్నాము. చెప్పండి దీని గురించి ఏంటి స్పెషాలిటీ, ఎందుకు అడుగుతున్నారు ప్లాంట్స్?
ఏంటంటే ఇది రోజ్మేరీ అనేది స్ట్రెస్ ని తగ్గిస్తుందండి.
ఓకే,
స్ట్రెస్ ని తగ్గిస్తుంది. ఇది వాటర్ లో ఉమ్, ఈ వాటర్ ఇది వాటర్ లోని మరగబెట్టుకొని హెయిర్ కి కూడా రాసుకోవచ్చండి.
అంటే ఈ స్మెల్ వల్ల.
రాసుకుంటే గ్రోత్ అవుతుంది. రా స్ట్రెస్ వల్ల ఊడిపోవడం అది జరుగుతుంది కదండి హెయిర్, అలా ఊడకుండా జరుగుతుంది, బాగుంటుంది అనమాట, హెల్తీగా పెరుగుతుంది.
ఓకే,
ఆయిల్స్ లో కూడా, హెయిర్ ఆయిల్స్ లో కూడాను ఇది యూజ్ చేస్తున్నారండి.
వాడతారు రోజ్ పర్ఫ్యూమ్స్.
నెక్స్ట్ ఏంటంటే రెసిస్టెన్స్ పవర్ పెరుగుతుందండి.
ఓకే,
ఇది ఒక ఆయుర్వేదం మొక్క అనమాట.
అంటే తాగచ్చా టీ లాగా చేసుకొని?
తాగొచ్చండి, వాటర్లో వేసుకొని మరగబెట్టుకొని తాగొచ్చండి.
ఓకే
నెక్స్ట్ కాఫీలోని టీలోని ఫ్లేవర్ కోసం వేసుకొని తాగొచ్చండి. నెక్స్ట్ కర్రీస్ లోని కూడాను మనం మసాలాలు ఎలా యూజ్ చేస్తామండి, అలాగా ఇది కూడాను మనం యూజ్ చేయొచ్చు అనమాట.
ఓకే,
జస్ట్ దీని స్మెల్ ఇలా టచ్ చేస్తే చాలండి, అరోమా చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది.
అవును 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 అవును. నాకు తెలియాల్సింది ఏంటంటే ఈ మొక్క చంపకుండా బతికించుకోవడం ఎలాగో చెప్పండి టిప్పు.
హెల్తీ అండి, ఇదైతే కనుక చనిపోయే మొక్క కాదండి, హెల్తీగా పెరుగుతుందండి.
ఓకే, అలా చనిపోకుండా ఉండడానికి మేమేం చేయాలి?
ఏం చేయాలి అంటే ఎండలోనే ఉంచాలండి, ఫుల్ ఎండేనండి.
ఫుల్ ఎండ్ అనే. ఎన్ని రోజులకు ఒకసారి వాటర్ చేయాలి?
రోజుకి ఒకసారి చేసుకోవాలండి,
ఇప్పుడు దీన్ని రీపోర్ట్ చేయాలి, అలా ఉంచేసుకుంటే బెటర్ అండి?
రీపోర్ట్ చేసుకోవాలండి. రీపోర్ట్ చేసుకుంటే హెల్తీగా పెరుగుతుంది.
చేసుకోవాలి.
మళ్ళీ దీనికి వైలెట్ కలర్ ఫ్లవర్స్ కూడా వస్తాయండి, అందంగా కనిపిస్తుంది కూడా.
ఓ అవునా? ఇది అంటే దీనికి ఏమైనా సీజన్ ఉంటుందా పర్టికులర్గా, లేకపోతే సీజన్ ఏమి ఉండదు, ఇయర్ లాంగ్ వస్తుంది.
సీజన్ ఏమి ఉండదండి, రెగ్యులర్ ప్లాంట్ అండి.
ఓకే,
ఫ్లవరింగ్ మాత్రం సీజన్ లో మాత్రమే వస్తుంది అనమాట.
ఏ సీజన్లో?
ఎండాకాలంలో సమ్మర్ లోనే వస్తుంది.
సమ్మర్లో ఫ్లవరింగ్ వస్తాయి.
ఫ్రై కర్రీస్లో కూడా వేసుకోవచ్చు.
Okay okay okay. So roses అన్ని హైబ్రిడ్ రకాలు అండ్ డబల్ షేడెడ్స్ ఉన్నాయి చాలా. చూపించండి. మీ మీరు స్పెషల్గా ఎక్కువ మంది ఏ కలర్స్ అడుగుతూ ఉంటారు బేసిక్గా?
రెగ్యులర్గా అయితే రెడ్ కలర్ ఎక్కువ అడుగుతారండి. రెడ్, ఎల్లో, ఆరెంజ్ మూడు కలర్స్ ఎక్కువ సేల్ సార్.
<laughs>
ఇది రెగ్యులర్గా ఏంటంటే డబల్ షేడ్స్ ఎక్కువ అడుగుతారు సార్.
ఓకే, ఇది ఒక డిఫరెంట్గా.
కాకపోతే రావటం అవి డెవలప్మెంట్ తక్కువ అండి. మీకు డబల్ కలర్స్ కూడా చూపిస్తానండి, సెంటెడ్ వెరైటీ డబల్ కలర్స్ అవి చూపిస్తాను.
ఓ, ఇందులో సెంటెడ్ వెరైటీ ఉంటాయి మళ్ళీ వేరే.
సెంటెడ్స్ మళ్ళీ వచ్చే వెరైటీస్ కూడా ఉంటాయండి.
ఓ ఓకే,
ఇవి రెగ్యులర్గా వచ్చే వెరైటీస్ అండి, ఎప్పుడు రెగ్యులర్ వెరైటీ అండి.
ఇదంతా రెగ్యులర్ వెరైటీ. ఓకే,
ఇది బటన్ రోజ్ సార్. ఇది బటన్ రోజెస్ సార్ ఇది.
బటన్ రోజెస్ అంటారా? ఇది ఎప్పుడు రెగ్యులర్గా పోస్తాయి, ఎక్కువ ఎక్కువ పోస్తాయి.
రెగ్యులర్గా వస్తాయి, ఎక్కువ బంచెస్ కింద వస్తాయి సార్. ఇది ఫ్లవర్ చిన్నదే వస్తుంది కానీ బంచెస్ కింద వస్తాయి సార్ అది.
బేసిక్గా గుత్తు గులాబీ అంటే ఇవేనా?
ఇవి గుత్తు గులాబీలు సార్.
ఇవి స్మెల్ వస్తాయండి?
ఇది స్మెల్ రావు సార్, రోజెస్ అన్ని స్మెల్ రావు సార్. అది సమ్ కొన్ని వెరైటీస్ మాత్రమే.
ఓకే ఓకే. కానీ ఇవి ఎప్పుడు సీజన్, అన్ని సీజన్లో కూడా వస్తాయి.
ఇది యాక్చువల్లీ గులాబీ ఏది కూడా సీజనల్ కాదు సార్. కాకపోతే మన సమ్మర్లో మనకి టెంపరేచర్ ఎక్కువ ఉండడం వల్ల డల్ అవుతాయి సార్ కొంచెం.
అవును అవును,
మళ్ళీ జూన్ జూలై రాగానే మళ్ళీ రికవర్ అయిపోతాయి.
చాలా బాగున్నాయి కలర్.
బాగుంటాయి సార్. ఇది కలర్స్ చూపిస్తాను సార్.
ఇందులో ఇంకేమైనా కలర్స్ ఉంటాయా?
ఇది Kashmir white sir, summer snow అంటారండి ఇది.
ఓకే
యాక్చువల్లీ ముళ్ళు ఉండదని చెప్పేసి దీన్ని కాశ్మీర్ గులాబీ కాశ్మీర్ గులాబీ అంటుంటారండి.
ఓకే,
యాక్చువల్లీ కాశ్మీర్ గులాబీ ఉన్నది ఒకే కలర్, రెడ్ కలర్ ఒకటే ఉంటుందండి.
అవును, సమ్మర్ స్నో.
ఇది సమ్మర్ స్నో అంటారు సార్. అది సమ్మర్ స్నో అండి.
ఓకే
ఇది ముళ్ళు లేకపోవడం వల్ల కూడా, దీనికి కూడా ముళ్ళు లేకపోవడం వల్ల కాశ్మీర్ గులాబీ వైట్ అంటారండి ఎక్కువ.
ఓకే. <chuckles> అసలు అదే ఇది కాశ్మీరీ గులాబీ.
సమ్మర్ స్నో వెరైటీ. అవును, కాశ్మీర్ గులాబీ చూపిస్తాను.
ఆ, ఇది అసలు కాశ్మీరీ గులాబీ ఈ కలర్ లో ఉంటాయి.
ఇది క్లైమేట్ కూల్గా ఉండేటప్పుడు డార్క్ కలర్లో అవుతుంది సార్ అది.
ఓకే,
కొంచెం టెంపరేచర్ అది పెరిగినప్పుడు కొంచెం లైట్ కలర్లో షేడ్ అవుతూ ఉంటాయండి.
లైట్ కలర్ లో వస్తాయి. అంటే సమ్మర్స్ లో కొంచెం లైట్ షేడ్ లో వస్తాయి.
లైట్ షేడ్లో వస్తాయి సార్. టెంపరేచర్ ఎక్కువ ఉన్నప్పుడు అలా జరుగుతుంది. ఇది చూపిస్తాను సార్.
మీరు ఏవో స్మెల్ వచ్చే గులాబీలు అన్నారు. ఓ డిఫరెంట్ కలర్స్ ఏవో ఉన్నాయి.
ఇది డబుల్ కలర్ సార్ ఇది.
డబల్ కలర్
అదే టాటా రోజ్ అంటారండి.
టాటా రోజా
టాటా రోజ్ అంటారండి, కొంతమంది అలా పిలుస్తారండి.
స్మెల్ వస్తాయి ఇవి కూడా.
స్మెల్ ఏం రాదు సార్ ఇది.
ఓకే,
కాకపోతే బంచెస్ కింద ఎక్కువ పోస్తుంది సార్ ఇది. దీని గ్రోత్ చాలా బాగుంటుంది అండి.
ఆహా, ఇది కూడా గుత్తులు గుత్తులుగా వస్తాయి.
ఆ గుత్తుల కింద వస్తుందండి, గ్రోత్ చాలా బాగుంటుంది సార్ ఇది.
ఓకే, చాలా బాగుంది ఈ కలర్ మాత్రం.
ఇది double shade sir, white and pink shade వస్తుంది సార్ ఇది. పుణె నుంచి వస్తే చాలా బాగుంటుంది సార్ వెరైటీ.
ఓకే, చాలా డిఫరెంట్ గా ఉంది కలర్. వైట్ సెంటెడా?
ఇది సెంటెడ్ వెరైటీ సార్.
ఎలా తెలుస్తుంది మామూలుగా? అంటే మీకు ఐడెంటిఫై,
అది తెలిసిపోతుంది సార్, డబుల్ డిలైట్స్ అంటారు సార్, ఆకు తెలిసిపోతుంది సార్ అది.
ఓ లీఫ్ ని బట్టి మీరు ఐడెంటిఫై చేస్తారు.
లీఫ్ని బట్టి చెప్పగలుగుతాం. ఫ్లవరింగ్ లేకపోయినా కానీ అది ఏ కలర్ అనేది చెప్పగలుగుతాం సార్ మేము.
అవునా?
అవునండి,
ఆహా, ఇది డబల్ షేడ్ వచ్చింది అండ్ ఆహా, ఓకే.
కంటిన్యూస్గా ఉంటే ఎవరికైనా వస్తే సార్ అది. అది దాని మీద ఇంట్రెస్ట్ పెట్టాలండి అంతే, తెలుసుకోవాలన్న తపన ఉండాలండి అంతే.
ఇది ఇప్పుడు ఓ చిన్న పంతెంది.
చూడండి సార్ ఎలా పెట్టాను,
ఓ చాలా బాగుంది. అంటే మన మామూలుగా మామూలు గులాబీ లాగా చక్కగా స్మెల్ వస్తుంది.
చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అవును సార్, అవును అవును సార్ అవును.
ఓకే
ఇది క్రీపర్ గులాబీ సార్ ఇది.
ఓకే.
ఇది అయితే వైట్ కలర్ సార్ ఇది.
ఇది ఇప్పుడు ఎండలో పెంచుకోవాలా నీడలోనా?
సార్ లేదు సార్ లేదు సార్, రోజు ఏదైనా ఫ్లవరింగ్ వెరైటీ ఏదైనా సరే అవుట్డోర్లోనే ఉంటాయి సార్. ఫ్రూట్ వెరైటీ కానీ ఫ్లవరింగ్ వెరైటీ కానీ.
ఓకే, సో ఇది పాకింగ్ చేసుకోవచ్చు.
ఇది క్రీపర్ వెరైటీ సార్. అంటే లత రాదు కానీ సార్ ఇది మనం ఏదైనా బా మీకు ఎలా అంటే ఆర్చ్ లాంటిది ఏదైనా తయారు చేసుకొని దానికి రెండు వైపులా వేసుకొని మనం అల్లించుకోవచ్చు సార్ అది.
ఆ, ఓకే.
మనం క్లిప్స్ పెట్టుకుంటూ ఉండాలండి.
ఆ,
ఈ తయారైందంటే మాత్రం బంచెస్ కింద వస్తుంది సార్ వెరైటీ, చాలా బ్యూటిఫుల్గా వస్తుందండి.
ఫ్లవర్స్ రెగ్యులరేనా?
రెగ్యులర్గా వస్తుంది సార్, రెగ్యులర్గా వస్తుంది.
ఆ ఫ్లవర్ స్మెల్ ఉంటాయా?
స్మెల్ ఉండదు సార్, కానీ చూడడానికి అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది సార్ అది.
గుత్తులు గుత్తులుగా వస్తాయి.
గుత్తుల కింద వస్తుంది సార్.
ఏవి చూపించు. ఆ, ఇట్లా గుత్తులు గుత్తులుగా వస్తాయి.
వైట్ కలర్ అండి.
ఓకే.
ఇది వైట్ సార్. ఇలా ఇంకా ప్యాకెట్లో ఉండడం వల్ల ఇలా ఉంది సార్ ప్లాంట్ ఇది.
ఆ,
ఈ బెంగళూరు నుంచి పెద్ద ఆటలో కూడా వస్తుంటాయి సార్ ఒకసారి, కాకపోతే కాస్ట్ కొంచెం ఎక్కువగా ఉంటుంది, త్రీ థౌసండ్ అలా ఉంటుంది sir, two five two thousand five hundred three thousand.
ఆహా, డైరెక్ట్గా అలా పెట్టేసుకోవచ్చు. ఇది ఎంత కాస్ట్లో ఉంటాయి Starting
ఇది స్టార్టింగ్ ప్రైస్ అయితే కనుక టూ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి సార్.
స్టార్ట్ అవుతాయి? ఇవి కూడా చాలా రేర్ కలర్స్ ఉన్నాయండి, డిఫరెంట్ గా డబుల్ షేడెడ్ వచ్చి ఉన్నాయి.
ఇది కూడా ఎప్పుడు సీజన్ ఏమి ఉండదు.
సీజన్ ఏమి ఉండదు సార్, మందారాలకి సీజన్ ఏమి ఉండదు సార్, ఎప్పుడు ఉంటుంది సార్ అది, ఎప్పుడు కాస్తాయి.
ఆ కలర్ ఒకటి చాలా బాగుంది. ఇందులో కూడా ముద్ద రకం అండ్ నార్మల్ రకం కూడా ఉంది, రేకు రకం కూడా ఉంది.
ఉంటాయి సార్, ఇందులో కూడా ముద్దలు ఉంటాయి, రాగలా ఉంటాయి.
చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. అంటే చాలా మందికి మందారాలు కూడా నచ్చుతారు.
అవును సార్, మందారాలు ఎక్కువ ఇంటి దగ్గర వేసుకోవడానికి ఎక్కువ ఇష్టపడతారు సార్ మందార మొక్కలు.
ఓకే, ఇందులో ఇది ముద్ద రకం, కలర్ కూడా డిఫరెంట్ గా ఉంది.
అది ముద్ద సార్, అది మినీ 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 ముద్ద సార్ అది.
ఇందులో ఇందులో కవర్ అవ్వట్లేదు నాకు తెలిసి. ఇలా చూపించండి, పైకి తీసుకొచ్చేయండి. క్రీమ్ కలర్ చాలా బాగుంది, బాగుందండి. వచ్చిన దగ్గర నుంచి కొంచెం అట్రాక్ట్ చేస్తుంది, చాలా అందంగా ఉంది.
ఇది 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 climber variety, creeper variety sir ఇది.
ఓకే,
ఇది వచ్చేసి వింటర్లోనే కాస్తుందండి. వింటర్లో
అదేదో ప్యాషన్ ఫ్రూట్ లేకపోతే మార్నింగ్ గ్లోరీ ఫ్లవర్స్ ఆకులు అలా ఉంది కొంచెం.
అవును సార్, ఆకు అలాగే ఉంటుందండి చూడడానికి. దీన్ని ఆర్చ్ పోలియో అంటారు సార్. అది Arch polio, arch polio అని.
Arch polio.
ఇది వింటర్ సీజన్ రాగానే నవంబర్ నుంచి ఫిబ్రవరి నుంచి మార్చ్ వరకు విపరీతంగా కాసేస్తారు సార్, బంచెస్ కింద వేలాడతాయండి.
ఓ ఆర్చ్ కి దేనికైనా ఎక్కించుకుంటే బాగుంటుంది.
చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది సార్ ఇది. మంచి వెరైటీ సార్ ఇది.
అవును,
సీజనల్ క్రీపర్స్లో క్లైంబర్ వెరైటీలో మంచి వెరైటీ సార్ ఇది.
ఓకే. ఇంక సమ్మర్లో ఆ టైంలో ఇంక ఫ్లవరింగ్ రాదు కానీ ఆకులు ఆకులు స్ప్రెడ్ అవుతుంది, ఎండిపోవడం లాగా ఏమి.
ఆకు మాత్రం చక్కగా స్ప్రెడ్ అవుతుందండి, పచ్చగా ఉంటుంది ఎప్పుడు కూడా. ఏ ఉండదు సార్, ఏ ఉండదు, మంచిగా తయారవుతుందండి.
ఓకే ఓకే.